నమస్తే అండి. బ్రహ్మకమలం మొక్క అంటారు కదండి, ఇదిగోండి ఇదేనండి. ఈ మొక్కని నేను ఆ బ్లూ కలర్ టబ్లో 2 ఆకులతో తెచ్చిచ్చిందండి మా చెల్లి. అక్కడ అప్పుడు వేసానండి 4 సంవత్సరాల క్రిందట. ఇప్పుడు అది చాలా పెద్దగా అయ్యింది. అలాగే దాని కొమ్మలు కూడా తీసేసి నేను విడిగా వేసానండి. కొమ్మలతో పెట్టానండి. పెడితే ఇవి మొక్కలు వస్తాయండి. ఏవైనా కొమ్మలతో వస్తాయండి, కానీ ఇది కూడా కొమ్మతోనే పెట్టాను. అయితే కొమ్మతో పెట్టిన చెట్టు పెరిగి పువ్వులు పూయడం లేట్ అవుతుందండి. అదే మనం వేరుతో పెట్టుంటే చాలా వేగంగా వస్తాయి పువ్వులు కూడాను, అంటే ముదురు కొమ్మ కాబట్టి. ఇదిగోండి చూడండి, ఇవి నైటే విడతాయండి ఈ పువ్వులు. తెల్లవారికి మళ్ళీ ముడుచుకుపోతాయి, ఉండవు. అయితే మనం సాయంత్రమే మనం తీసేసుకోవాలండి ఆ పువ్వుల్ని. అంటే విడతని అని టైం చూడాలండి. అవి చూడండి, ఇక్కడ చూపించాను కదా, అలాగేనండి అది వస్తుంది. అలాగే చూసారా ఆ వీడియోలో చూసింది సాయంత్రం 6 గంటలండి. అది 6 గంటలప్పుడు చూసారా ఎలాగున్నాయో అవి. అప్పుడే మేము తీసుకొచ్చేసి కట్ చేసి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడతానండి, కవర్లో పెట్టి. అవి తెల్లవారికి ఎలాగ వీడుతాయో అలాగే ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి. అదే చెట్టు కుంచితే మట్టుకు ఉండవండి. చూడండి 6:30 7 అప్పుడు అలాగ వస్తాయండి. 8:30 9 అయ్యేసరికి విడిపోతాయండి. అయితే ఫస్ట్లో అయితే మాకు 11 వరకు వెయిట్ చేసి కూర్చొని చూసిన రోజులు కూడా ఉన్నాయండి. చూడండి ఎన్ని పువ్వులు పోస్తాయో. ఈ మధ్య నేను వీడియోలో చూస్తానండి, సంవత్సరానికి ఒకసారే పోస్తాయి, ఎక్కువ పుయ్యవు అని అంటారు. అంటే సంవత్సరానికి ఒకసారే అంటారు, కాదండి, మాకు 4-5 సార్లు పోస్తాయండి. ఇది మేము ఆషాఢ మాసంలో పూసినవండి, మేము కొట్టే మందులు అవి. ఆషాఢ మాసంలో మాకు పూసాయండి. అలాగే శ్రావణ మాసంలో కూడా పూసాయి. అయితే శ్రావణ శుక్రవారం, నాలుగో శుక్రవారం అంటే ఇదిగోండి ఇవి ఒక 6 పువ్వులు వచ్చాయండి. అంటే శ్రావణ శుక్రవారంకి అంటే గురువారం విడతాయి అన్నమాట అవి. అవి మేము శుక్రవారంకి గుడికి పంపించేశాను. అయితే ఈ పువ్వులన్నీ చాలా పువ్వులు పోస్తాయండి. ఫస్ట్లో అయితే మేము విచిత్రంగా చూసాము, ఏదో కొత్తగా అనిపించింది. అలాగలాగ మాకు 4-5 సంవత్సరాల నుంచి అలవాటు పడిపోయాం కాబట్టి మాకేమీ ఇది అనిపించలేదు. శ్రావణ శుక్రవారం నాలుగో శుక్రవారం పూసిన పువ్వులండి అవి. 6 7 పువ్వులు పూసాయి. అగోండి అవేని. ఆషాఢ మాసంలో పూసినవి అయితే ఎక్కువ పూసాయండి అవి. మేము ఈ పువ్వులన్నీ గుళ్ళకి పంపించేస్తాం అనుకోండి. వీటిని మనం కొమ్మలతో పెట్టొచ్చు. అలాగే మనం వేసే ఎరువులు బట్టే ఇవి సంవత్సరానికి 4-5 సార్లు వస్తాయండి. అయితే లాస్ట్ ఇయర్ దసరాకు వచ్చేయండి, ఈ వినాయక చవితికి వచ్చేయి, ఒకటో రెండో విడినాయి. కానీ ఈ సంవత్సరం వినాయక చవితికి లేవు, కానీ ఒక్కటి వచ్చింది వినాయక చవితి అయిపోయాక. ఇదిగోండి ఈ రోజుకి 6 రోజులు అవుతుంది. అయితే ఇప్పుడు ఒక మొగ్గ పువ్వు పోస్తుంది ఉంది, కాకపోతే చిన్న చిన్న మొగ్గలు అండి వస్తాయి. ఇప్పుడు వచ్చే దసరాకు అందుతాయి అనుకుంటున్నాను. నేను దసరాలో అమ్మవారిని పెడతాను, అప్పుడు అవి మళ్ళీ దసరాకి విడతాయి అనేసి నమ్ముతున్నాను. ఉన్నాయి మొగ్గలు, ముందు విడకుండా దసరా రోజు ఉంటే నేను అదృష్టంగా ఫీల్ అవుతాను. అయితే ఈ కొమ్మలు ఏంటంటే చాలామంది నేను ఇచ్చానండి, చాలామందికి ఇచ్చాను. అయితే ఇవి ఎండ తగలకూడదండి. ఎండ తగిలాయే కొమ్మలు ఎండిపోతాయండి. అది తెలియక వాళ్ళు ఏంటంటే మా ఫ్రెండ్స్ పెట్టేశారు, అంటే గోళంలో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత దాన్ని వదిలేశారట, అవి ఎండిపోయి చనిపోయాయంట.
నాకు కూడా ఎండిపోయి చనిపోయాయండి. కాకపోతే అవి ఎండ తగలడమే చనిపోయాయని నేను తెలుసుకోలేకపోయాను. అప్పుడు దానికి పందిరేసామండి. పందిరేస్తే అప్పుడు మంచిగా వచ్చాయి. ఆ నీళ్ళలో ఉండి బతికాయి బాగానే. చూడండి, అక్కడక్కడ ఎండిపోయిన ఆకులు కూడా కనిపిస్తాయి మీకు. అవి ఎండకేనండి, అదిగోండి అవి. అందుకు అప్పటి నుంచి ఏంటంటే అది ఆ పందిరి కూడా నిలవలేదండి, ఎండకి వానకి పోయింది. అందుకోసమని మేము పారిజాత చెట్టు వేసానండి అక్కడ. అది వేస్తే అది పెద్ద చెట్టు అవుతుంది కదా, దాని కిందనైతే బాగుంటుందని. సంవత్సరమే అయ్యిందండి ఆ పారిజాత చెట్టు వేసి. అయితే అప్పటి నుంచి కూడా బాగానే ఉంది, మొక్క ఏం పాడవలేదు, దాని నీళ్ళలో హ్యాపీగా ఉంది. ఇదిగోండి చూడండి ఈ పువ్వులు, ఈ పువ్వులన్నీ కూడా ఒకేసారి దిగుతాయండి ఈ మొగ్గలు. అలాగే 2 రోజుల్లో విడిపోతాయండి, మళ్ళీ తర్వాత ఉండవు. ఆ తర్వాత మనం ఏంటంటే మళ్ళీ ఎప్పుడు వస్తాయో చూసుకోవాలి, మొగ్గ వస్తుంది. ఒకేసారి వస్తాయి, ఒకేసారి పోస్తాయి. చూడండి, ఇవన్నీ నేను గుళ్ళకి పంపించానండి ఆ పువ్వులన్నీ. నేను రామాలయంకి, శివాలయంకి, బాబా గుడికి అంత లెక్క పంపించాను.